తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాన్ని ఆశిస్తూ వరి, పత్తి పంటలకు దీటుగా అరటి తోటలను పండిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు బక్కతట్ల రాజయ్య. ప్రతి రైతు తనకు ఉన్న భూమిలో ఎక్కువగా పత్తి, వరి సాగు చేయడం పరిపాటిగా మారుతుంది. అధిక లాభాలను ఇచ్చే పంటల వైపు రైతన్నలు ఎక్కువగా ఆలోచించకుండా అవే పంటలను వేయడంతో నామమాత్రపు పంటలు పండుతున్నాయి. ఇల్లందకుంట మండలంలోని సీతంపేట గ్రామానికి చెందిన రైతు బక్కతట్ల రాజయ్య ప్రతి రైతు పండించే పంటలకు దీటుగా గత 15 సంవత్సరాలుగా తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ లాభాలను ఆర్జిస్తూ అరటి తోటను సాగు చేస్తున్నాడు. పత్తి, మిర్చి, వరి, పసుపు పంటల కన్నా మేలైన పంట అరటి పంట పండుతుంది. ఆంధ్రాలో ఎక్కువగా పండించే అరటి తోటల సాగును మన దగ్గర కూడా పండించాలనే ఉద్దేశంతో తక్కువ పెట్టుబడితో ప్రారంభించి ఇతర పంటలకు ఉపయోగించే ఎలాంటి ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ వాడకుండా తక్కువ ఖర్చుతోనే అరటి తోటను సమృద్ధిగా పండిస్తున్నాడు. ఈ పంటలకు కూలీలతో పని కానీ ఎక్కువ మంది అవసరమయ్యే పంటలు కావు. అరటి తోట వేసినప్పటి నుండి డ్రిప్ సిస్టమ్ ద్వారా మొక్కలకు నీరు అందిస్తూ తగినన్ని పాలలో అవసరమైన మేరకు మాత్రమే యూరియాను అందించడం జరుగుతుంది. ఇలాంటి పంటలు పండిస్తున్న రైతులకు ప్రభుత్వం రాయితీలు ఇవ్వడంతో పాటు ఆర్థిక సాయం కూడా అందజేస్తుంది. అరటి రైతుల కోసం ప్రభుత్వం ప్రత్యేకమైన గోడౌన్స్ ఏర్పాటు చేస్తే రైతులకు మేలు జరుగుతుందని, దళారీ వ్యవస్థ ఉండదని రైతు రాజయ్య ఆశాభావం వ్యక్తం చేశారు. మిగతా రైతులు కూడా రాజయ్య పండిస్తున్న అరటి తోటను చూసి తక్కువ కాలంలో ఎక్కువ పంటలు పండే వాటిపై శ్రద్ధ చూపాలని కోరుతున్నారు.
ఇప్పుడు అన్ని బతకాలు అయిపోయాయి. దీనికి ఇట్లా మీటు పెట్టి పంగల బడత పెట్టి కట్టేది. మళ్ళీ ఒకటి తీసి పడకుండా సపోర్ట్లు పెట్టేది. అటువంటిది మన చేనులలోనే బొచ్చేది బడతలు ఉండే. వాని మేకులు దెంగచ్చిన 10,000 మేకు.
ఉండాలా, టైట్ అయింది కావాలా.